అవని తన రూమ్లో కూర్చొని అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో కమల్ తన దగ్గరికి వచ్చి ఏంటి వదిన అంతగా ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఆ డబ్బులు ఎవరు తీసారా అని ఆలోచిస్తున్నాను. అయినా భరత్కి అన్ని డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయో కూడా నాకు అర్థం కావటం లేదు. ఇదంతా ఇంట్లో ఉన్న వాళ్ళు చేశారేమోనని నాకు అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కమల్ అయితే నాకు తెలిసి నువ్వంటే పడని వాళ్ళు ఆ పల్లవి శ్రేయ వాళ్ళే, వాళ్ళిద్దరే ఏదో చేశారని నాకు అనుమానంగా ఉంది వదిన అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే నాకు కూడా అనుమానంగానే ఉంది, కానీ ఎలా బయటికి తీసుకొని రావాలో అర్థం కావటం లేదు కన్నయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కమల్ అయితే నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, ఆ ప్లాన్ ప్రకారం చేస్తే వాళ్ళు ఖచ్చితంగా బయటపడతారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే ఏంటి కన్నయ్య అది అని చెప్పేసి అయితే అంటూ ఆ కమల్ మాటలు వింటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని వాళ్ళ తమ్ముడు దగ్గరికి వెళ్ళి నువ్వు వయసులో నాకన్నా చిన్నవాడివైనా పర్వాలేదు, కానీ నీ కాళ్ళు మొక్కి బ్రతిమలాడుతున్నానురా, ఆ డబ్బులు ఎలా తీసావు, నువ్వే తీసావా లేదంటే ఎవరివైనా తీసారా అని చెప్పేసి అయితే చాలా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భరత్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రణతి మాత్రం నిజం చెప్తావా లేదంటే నన్ను ఏదైనా చేసుకోమంటావా భరత్, అసలు ఆ డబ్బు అంతా నీకు ఎక్కడిది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భరత్ అయితే నేను నీకోసమైనా సరే నిజం చెప్పే తీరతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని ప్రణతి వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే ఏంటి వీడు నిజంగానే నిజం చెప్పేస్తాడా ఏంటా అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భరత్ పల్లవి వైపు చూసి నాకు ఈ డబ్బంతా ఇచ్చింది పల్లవి సిస్టరే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి పల్లవి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం వీడేంటి నన్ను ఎలా ఇరికించేశాడు అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న భరత్ మాత్రం అవును నాకు ఈ డబ్బుని ఇచ్చింది పల్లవి సిస్టరే, ఇదంతా ఉంచుకొని నన్ను ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయమంది, అందుకే నేను ఇదంతా చేయగలిగాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.